Hi friends, syndicate Seenu అని ఒక ఎపిసోడ్స్ తీస్తున్నాను ఈ మధ్యకాలంలో. సపోజ్ వెబ్ సిరీస్ లాగా, అంటే యూట్యూబ్లో, తర్వాత అది ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లో కూడా పెడుతున్నాను. జనరల్గా మనకి యూట్యూబ్లో మూడు నిమిషాల వరకు షార్ట్ అలౌ చేస్తారు. అయితే మనం ఏదైనా ప్రైవేట్ మ్యూజిక్, కాపీరైట్ ఉన్న మ్యూజిక్ వాడినప్పుడు ఒక నిమిషం దాటితే వాళ్ళు బ్లాక్ చేస్తారు మనది. అందువల్ల ఒక నిమిషం లోపే పెడుతున్నాను. మ్యూజిక్ లేకుండా మనం తీసామంటే ఎఫెక్టివ్గా ఉండదు. అందువల్ల మ్యూజిక్ ఉంటేనే అది ఆ సినిమా ఎఫెక్ట్ వస్తుంది. తర్వాత ఇప్పటికి యాభై ఎపిసోడ్స్ అయినాయి మొత్తం. అన్నీ పర్వాలేదు, బాగానే వచ్చినాయి. ఇక రాబోయే ఎపిసోడ్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా సినిమా లాగానే ఇంకా చక్కగా తీయాలని ప్లాన్ చేస్తున్నాను. యాభై ఎపిసోడ్స్ చూసి చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు బాగుందని, అందరికీ thanks. ఇంకా ముందు ముందు పెట్టే ఎపిసోడ్స్ కూడా మీరు చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళని కూడా తీసుకొని కొత్త కొత్త యాక్టర్స్తో కూడా ముందు ముందు మంచి మంచి ఇంకా ఇంట్రెస్ట్గా ఒక మూవీని మరిపించేలాగా. ఒక పదిహేను ఇరవై ఎపిసోడ్ అప్పుడు చెప్పాను సినిమాకి ఏమాత్రం తగ్గదు అని. అదేవిధంగా అక్కడి నుంచి యాభై ఎపిసోడ్స్ దాకా సినిమాకి ఏమాత్రం తగ్గకుండానే ప్లాన్ చేశాను. బాగానే వస్తుంది, చాలామంది చెప్తున్నారు బాగుందని చెప్తున్నారు. ఇంకా సిండికేట్ సీన్ ఎంటర్ అవ్వలేదు. సిండికేట్ సీన్ ఎంటర్ అయిన సీన్ నుంచి ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని at the rate Antony forty nine sixty eight channel subscribe చేసుకుంటారని ఆశిస్తున్నాను, ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ మూవీ వీటిలో వీటిలో మీరు ఏదైనా చెప్పదలుచుకున్న కామెంట్ చేయండి, నాకు సజెషన్స్. కథాపరంగా అయినా పర్వాలేదు, లేకపోతే వాటిలో ఉన్న లోపాలైనా పర్వాలేదు, ఏదైనా సరే ప్రతి కామెంట్ని నేను పాజిటివ్గా తీసుకుంటాను, నేను పాజిటివ్గా రెస్పాండ్ అవుతాను. దయచేసి నాకు సహకరించమని కోరుతున్నాను. Thank you.